ఒక పంటలో ఎరువుల షెడ్యూల్ అనేది చాలా ముఖ్యమైనది. ప్రతి ఒక్క రైతన్న కూడా ఏ దశలో ఎటువంటి ఎరువులు వేసుకోవాలని చెప్పేసి ఒక షెడ్యూల్ ప్రకారంగా చాలా వరకు పంటలు సాగు చేస్తుంటారు. అయితే ఈ ఎరువుల షెడ్యూల్ అనేది ఎంతవరకు కరెక్ట్, ఎవరిచ్చేటువంటి షెడ్యూల్ అనేది కరెక్ట్గా ఉంటుంది, ఎలాంటి షెడ్యూల్స్ వాడినప్పుడు మనకు మంచి దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది, అలాగే ఎటువంటి షెడ్యూల్స్ మనం ఫాలో అయినప్పుడు మాత్రమే మన మొక్క అనేది అనారోగ్యానికి గురి కాకుండా ఉంటుంది అన్న పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. మీకు ఒక ఎరువు అనేది సరిగ్గా అందడం వల్ల ఎరువుల యొక్క అసమతుల్య అసమతుల్యత వల్లనే పురుగు అనేది వస్తుందని చాలామందికి తెలియదు. అయితే ఈ ఎరువులు అనేది మొక్కకు అంటే మనకు నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్ ఇలా micro nutrients, primary nutrients, secondary nutrients ఇవన్నీ సరైన మోతాదులో ఇవ్వడం వల్లనే మనకు మొక్కకు పోషక రోగాలు అనేది రాకుండా ఉంటాయి. అలాగే మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, కాయ సైజ్ అనేది రావడానికి అన్ని రకాల పోషకాలు అనేవి సమతుల్యతతో అంటే సరైన మోతాదులో అందినప్పుడు మాత్రమే మొక్కలో కాయ సైజు రావడం, అలాగే మొక్కల్లో ఎరువు రోగాలు రాకుండా ఉండడం, అలాగే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడం చాలా వరకు కంట్రోల్ ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యమైనది ఎరువుల యొక్క యాజమాన్యం. అయితే ఈ ఎరువుల యాజమాన్యం అనేది ఏ విధంగా చేసుకోవాలి? చాలామంది ఏం చేస్తుంటారంటే మొక్క మొదటి దశలో నైట్రోజన్, ఫాస్ఫరస్ ఎక్కువగా ఇవ్వాలి, కాపు దశలో పొటాష్ లాంటివి ఇవ్వాలి, అలాగే మొదటి దశలో మెగ్నీషియం ఇవ్వాలి, తర్వాత దశలో కాల్షియం ఇవ్వాలి, ఇలా ఒక షెడ్యూల్ ప్రకారం చేసుకుంటారు. ఇవన్నీ కూడా గతంలో నేల యొక్క ఆర్గానిక్ కార్బన్ సరిగ్గా ఉన్నప్పుడు వర్కౌట్ అయినాయి. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అలాంటి షెడ్యూల్స్ వాడుకోవడం వల్ల రైతు తీవ్రంగా నష్టపోతాడు. ఎందుకు అంటే ఒక మొక్కకి అన్ని రకాల పోషకాలు సమతుల్యంగా ఉన్నప్పుడు మాత్రమే మొక్క అనేది ఎదుగుదల సాధించడానికి అవకాశం ఉంటుంది. మీకు ఒక చిన్న పాయింట్ చెప్తాను. మాలిబ్డినం అనే న్యూట్రిషన్ లేకుండా, మాలిబ్డినం అనే అతి చిన్న పోషకం లేకుండా నైట్రోజన్ అనే అతిపెద్ద పోషకం అనేది మొక్కలో వినియోగించుకోబడదు. మ్యాంగనీస్ అనే అతి చిన్న పోషకం లేకుండా పొటాష్ అనే న్యూట్రిషన్ అనేది మొక్కల్లో స్టెబిలైజ్ చేయబడదు. బోరాన్ అనే చిన్న మైక్రోన్యూట్రియంట్ లేకపోతే ఆటోమేటిక్గా మొక్కల్లో ఉన్నటువంటి ట్రాన్స్పోర్టింగ్ సిస్టమ్ అంటే మెటబాలిజం సిస్టమ్ అనేది అంతగా వర్కౌట్ అవ్వదు. అలా చిన్న పోషకాలు కూడా మొక్క మొదటి దశలో కూడా అవసరం పడతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫాస్ఫరస్ అనేది చాలా వరకు మొక్క కాపు దశలో ఇవ్వరు. దానికి దానివల్ల ఏర్పడే సమస్యలు ఏంటంటే మొక్కలో ఒక ఎనర్జీ అనేది, శక్తి అనేది కేవలం ఫాస్ఫేట్ల రూపంలో మాత్రమే స్టోర్ చేయబడుతుంది. అలాంటప్పుడు ఈ ఫాస్ఫరస్ చివరి దశలో లేనప్పుడు మనకు కాయ సైజు రాకపోవడం, ఏటీపీస్ అనే అడినోసిన్ ట్రై ఫాస్ఫేట్ లాంటి ఏటీపీలు ఏర్పడకపోవడం, ఇలాంటి సమస్యలు ఏర్పడతాయి. మొక్కల్లో ఏ పోషకమైనా ట్రాన్స్పోర్ట్ అవ్వాలంటే ఫాస్ఫరస్ అనేది కావాలి. ఇలా మొక్క అన్ని దశల్లో కూడా అన్ని రకాల పోషకాలు కావాలి. ఈ పోషకాలని ఏ విధంగా వాడాలన్నది ఫుల్ వీడియో నేను చేయడం జరిగింది. పన్నెండు నిమిషాల వీడియో. మీరు ఇక్కడ బాణం గుర్తు కనపడుతుంది కదా, ఆ బాణం గుర్తు దగ్గర ప్రెస్ చేసినట్లయితే ఫుల్ వీడియో వస్తుంది. ఇలాంటి మరెన్నో టెక్నికల్ ఇన్ఫర్మేషన్ కోసం మన తెలుగు యువరైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలో ఉన్నటువంటి శాస్త్రీయ వివరణ అనే ప్లేలిస్ట్ మొత్తం చూడండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా పైన కనపడుతున్న నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే మీకు వాటికి సంబంధించిన లింకులు కూడా వస్తాయి. మేము చేసే ఈ చిన్న ప్రయత్నంలో ప్రతి ఒక్క రైతన్న కూడా సహకారం అందిస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రైతు అభ్యున్నతి కోసం మేము చేసే పోరాటంలో సహాయంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.